నారా చంద్రబాబు నాయుడు గారు రేపైతే ప్రమాణ స్వీకార ఆ, మహోత్సవం అయితే జరుపుకుంటున్నారన్నమాట. సో దాంట్లో భాగంగా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి గెస్టులుగా ఆ, నరేంద్ర మోడీ, అమిత్ షా అండ్ చిరంజీవి గారు, రామచరణ్ గారు కూడా రాబోతున్నారన్నమాట. అయితే చాలామందికి ఒక ప్రశ్న అయితే వస్తుంది, ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం ఏదైతే ఉందో ఆ ప్రోగ్రాం అమరావతిలో కాకోకుండా కేసరపల్లిలో ఉన్- జరపడానికి గల కారణం ఏంది, ఎందుకు అలా జ- జరుపుతున్నారు, ఏమైనా కారణం ఉందా అని చాలామంది అయితే డౌట్ పడుతున్నారు అనమాట. సో ఎందుకు కేసరపల్లిలో ఈ ప్రమాణ స్వీకారం జరుపుకుంటున్నారంటే, కేసరపల్లిలో IT park ఏదైతే ఉందో అది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అదైతే రెండు వేల పదమూడు ఆ కాలంలోనే డెవలప్ చేశారన్నమాట. ఇది ఇది కూడా విజయవాడ దగ్గరలోనే ఉంటుంది. సో అక్కడ IT పార్క్లో అయితే డెవలప్ చేశారు. సో the ప్రధాన కారణం ఏంది అంటే ప్రమాణ స్వీకారానికి ఈ ఏరియాని సెలెక్ట్ చేయడానికి, ఇది ద- సరిగ్గా విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి, గన్నవరం నుంచి ఇరవై కిలోమీటర్ల లోపలే ఉంటుంది. ఎవరైతే అతిథులు వస్తున్నారో చిరంజీవి కానీ, అమిత్ షా, మోడీ ఇలాంటి వాళ్ళ కానుంచి ఇది ఒక దగ్గరగా ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. అండ్ పార్కింగ్, వెహికల్స్ పార్కింగ్ కానీ ఇవి కానీ చాలా ఈజీగా ఉంటుందని అయితే ఈ ఏరియాని సెలెక్ట్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. అంతేగాని దీంట్లో ఒక పెద్ద స్టోరీ ఉందని న్యూస్ ఏదైతే వస్తుందో అవన్నీ కూడా ఫేక్ అన్నమాట. సో.